సిద్దిపేట జిల్లా ములుగు మండలం క్షీరసాగర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ బలపరిచిన వూరెల్లి భాస్కర్ రెడ్డి సోమవారం నాడు ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా క్షీరసాగర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి వూరెల్లి భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, గ్రామ ప్రజలందరూ ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని, నిస్వార్థంగా గ్రామ అభివృద్ధి, ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు సాగుతామని తెలిపారు. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉందని, ప్రధాని నరేంద్ర మోడీ ఆశీస్సులతో ఎంపీ రఘునందన్ రావు, ఎంపీ ఈటెల రాజేందర్ ఆధ్వర్యంలో ఎంపీ నిధుల ద్వారా గ్రామాన్ని జిల్లాలోని ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. క్షీరసాగర్ గ్రామ ప్రజలందరూ పార్టీలకు అతీతంగా, ముఖ్యంగా యువత మీ అమూల్యమైన ఓటు ఫుట్బాల్ గుర్తుపై వేసి మమ్మల్ని ఆశీర్వదించాలని వారు కోరారు.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను ఈరోజు జనరల్ స్థానంలో సర్పంచ్గా నిలవడం జరిగింది. గతంలో 95లో నేను ఎంపీటీసీగా చిలసార్ గ్రామ ప్రజలు ఆదర్శించి నన్ను ఎంపీటీసీగా గెలిచారు. ఆ 5 సంవత్సరాల్లో నేను చేసినట్టు అభివృద్ధి పనులు అంటిమా నుంచి చిలాసార్ బీటీ రోడ్డు, చిలాసార్ ఎస్సీ కాలనీలో మురికి కాలువలు, సీసీ రోడ్లు, ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాలు, చిలాసార్ హై స్కూల్లో ZPHS high school school building, మరియు చిలాసార్ to Kamalabad BT road, Chilasar to Vagunuki జన్మభూమి కార్యక్రమంలో రోడ్లు చేయడం జరిగింది. ఇతరత్ర పనులు, బోర్లు, తాగే నీటి ఎద్దడి ఉన్నది. ఆ తాగే నీటి ఎద్దడిని కూడా నివారించిన. ఆ రోజు తాగునీటి ఎద్దడి ఎంత ఉండే, సమైక్య రాష్ట్రంలో ఎంతో ఉండే, తాగే నీళ్ళ కష్టం ఉండే. అలాంటి చిలస గ్రామాన్ని తాగే నీళ్ళ ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసిన ఆనాటి అభివృద్ధి పనులు చేసి ఈనాడు నాకు ఓటేసి గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాల్ గుర్తుకు ఓటేయాలని కోరుకుంటున్నాను. ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా బాలు గుర్తుకు ఓటేసి అక్కలు చెల్లెళ్ళు అందరూ బాలు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇక్కడ కూడా బీజేపీ సర్పంచ్ అభ్యర్థిని గెలిపిస్తే భారీగా అభివృద్ధి నిధులు తెచ్చి మరి చిలస గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతా అని చెప్పి మీకు మాట ఇస్తున్నా. మాట ప్రకారం నిలబడతా. కేంద్రంలో ఉన్నది కాబట్టి గ్రామంలో కూడా బీజేపీ సర్పంచ్ని గెలిపిస్తే గ్రామం ఎంతో అభివృద్ధి చెందుతుంది, ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతా నేను తప్పకుండా. ఈ మాట మీద నిలబడతాను. మీ అందరి సలహాతో నా బాలు గుర్తుకు ఓటేసి గెలిపించండి. తప్పకుండా మీ కళ్ళ ముందుండి మీ ముందుండి నేను గ్రామాభివృద్ధి చేస్తా ప్రజల సహకారంతో. మనకు ఎంపీ రఘునందనరావు గారు మరియు నరేంద్ర మోడీ నాయకత్వంలో మన గ్రామాన్ని ఎంత అభివృద్ధి చెందుతున్నాం. పార్టీలకు అతీతంగా నేను ఓటు అడుగుతున్నాను, పార్టీలకు అతీతంగా నేను అభివృద్ధి చేస్తాను చెప్తాను. ఓకే.